జనసేన పార్టీలో చేరనున్న మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డికి వ్యతిరేకంగా ప్రకాశం జిల్లా తెలుగు యువత నాయకులు ఆందోళన చేస్తున్నారు. అధ్యక్షుడు ముత్తిన శ్రీను ఆధ్వర్యంలో నాయకులు చెవిలో పూలు పెట్టుకుని నిరసన తెలియజేశారు. కూటమి ప్రభుత్వాన్ని విచ్ఛిన్నం చేయాలనే కుట్రతో వైసీపీలోని కొందరు కోవట్లు కూటమి ప్రభుత్వంలో చేరుతున్నారని చెప్పారు. ఇక కార్యకర్తల మనోభావాలు తెలియజేయాలనే ఉద్దేశంతోనే నిరసన చేశామన్నారు తెలుగు యువత నాయకులు.
రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వాన్ని విచ్ఛిన్నం చేయాలనేటువంటి ఉద్దేశంతో వైసీపీ కోవర్ట్లు కొంతమంది పార్టీలో చేరుతూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారికి వినతి పత్రం ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో మా బాధ, మా కష్టం, కార్యకర్తల మనోభావాలు వాళ్ళకి తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మేము ఈ విషయం పవన్ కళ్యాణ్ గారికి తెలియదా? వైసీపీ గుండా నా కొడకల్లారా అని మాట్లాడినటువంటి పవన్ కళ్యాణ్ గారికి ఇక్కడ ఉన్నటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు దైవదూతగా కనిపిస్తూ ఉన్నారా? ఒకసారి ఆలోచించుకోవాలి. తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కార్యకర్తలు ఎంతో కష్టపడి ఒక యుద్ధం చేసి ఈరోజు ప్రభుత్వాన్ని ఏర్పరచుకుంటే గడిచిన 100 రోజులు కూడా ఉండలేనటువంటి భయాందోళన మధ్య బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు.